సారంగపూర్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్న జిల్లా తొలి జడ్పీ చైర్మన్ దావ వసంత సురేష్ వారు మాట్లాడుతూ, అభివృద్ధి అంటే ప్రాంతం అభివృద్ధా లేక మీ సొంత అభివృద్ధా? పైసా లేదన్న సీఎం ప్రభుత్వంలో కోట్ల నిధులు ఎట్లా తెస్తారు? పదేళ్లు అధికారం అనుభవించినప్పుడు బీర్పూర్ పర్యటన ప్రాంతమని యాది రాలేదా? రోళ్లవాగు షటర్లకు బిగించలేని అసమర్థత ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. తొంభై ఐదు శాతంపై చిలుకు పనులు కేసీఆర్ హయాంలోనే పూర్తి అయ్యాయి. రెండేళ్ల కాంగ్రెస్ పాలనలో షటర్లు కూడా బిగించలేని దౌర్భాగ్యమా? ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలి. సారంగపూర్, బీర్పూర్ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం ఎమ్మెల్యే మానుకోవాలి. కోట్ల నిధులు తెస్తామని చెప్పి అభివృద్ధి ముసుగులో షాడో కాంట్రాక్టర్గా అవతారం ఎత్తారని సీనియర్ నేతలే ఆరోపణ చేస్తున్నారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధి కన్నా కాంగ్రెస్ పాలనలో చేసిన అభివృద్ధిపై ఎమ్మెల్యే గారు శ్వేతపత్రం విడుదల చేయాలి. గత ప్రభుత్వం చేపట్టిన పనులను పూర్తి చేయ చేయడం గెలిచిన ఎమ్మెల్యేలు, ప్రభుత్వం బాధ్యత. సారంగపూర్ మండలం కోనాపూర్ బ్రిడ్జి ఐదు కోట్ల యాభై లక్షల మంజూరై రెండేళ్లుగా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మట్ల పెద్దమ్మ ఆలయానికి కోటి యాభై ఆరు లక్షల రోడ్డు పనులు, రంగపేట నుండి ఆలూరు రోడ్డు, ఒడ్డేర కాలనీలో అరవై ఐదు లక్షల పనులు ఎందుకు పూర్తి చేయడం లేదు? నిధులు లేని ప్రభుత్వంలో ఉండి నిధులు ఎట్లా తెస్తారో ప్రజలకు చెప్పాలి. ఐదేళ్లు అధికారంలో ఉండి ఎందుకు పర్యటన ప్రాంతం చేయలేదు? కమిషన్లకు, కాంట్రాక్టర్లకు కోసం ప్రజలను మభ్యపెట్టే బలి చేయకండి.
మరి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే చెప్తున్నారు కదా, నన్ను కోసినా కూడా నన్ను కోసినా కూడా పైసలు లేవని చెప్పేసి స్వయంగా ముఖ్యమంత్రి గారే చెప్తున్నారు. మరి అభివృద్ధి అంతర్యం ఏమిటో ప్రజలకు వివరించాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈ అభివృద్ధి ముసుగులో ఉన్నటువంటి ఎమ్మెల్యేను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇంకా కూడా దేవాలయాల్లో మరి రాజకీయం ఏంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. దేవాలయాల్లో కమిటీలు వేసేటప్పుడు రాజకీయాలకు స్థానం లేదని చెప్పేసి మీరు అంటా ఉన్నారు. ఆ స్థానం లేదు అనడంలో కూడా మరి ఈ రాజకీయంలో స్థానం లేదు, రాజకీయ ప్రస్థానం లేదు అని అనడంలో కూడా మీరు ప్రజలకు చెప్పాల్సిన అంతర్యం ఏమిటో ప్రజలకు చెప్పాలి. ఇలా సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు కూడా మరి విమర్శిస్తూ ఉన్నారు. మరి దేవాలయాల్లో కూడా మరి ఇలా ప్రభుత్వం ఒకటి వచ్చింది, మరి ఆ దేవాలయాల్లో కూడా రాజకీయం చేస్తున్నారని చెప్పేసి సీనియర్ నాయకులే కదా విమర్శిస్తూ ఉన్నారు. రాజకీయాలు చేస్తున్నది ఎమ్మెల్యే గారు. దయచేసి ప్రజలను మీ యొక్క రాజకీయం కోసం, మీ అభివృద్ధి కోసం, సొంత అభివృద్ధి కోసం వాళ్ళను ఇబ్బంది పెట్టద్దు, వాడుకోవద్దని చెప్పేసి తెలియజేస్తూ, మీరు అభివృద్ధి చేయాలంటే పదేళ్ల సంవత్సరాల్లో మరొకసారి చెప్తాను, నిధులు వరదలాగా వారిని. ఇలా మీరు రేవంత్ రెడ్డి నన్ను కోసిన పైసలు లేవు, నన్ను బ్యాంకులకు పోతే ఢిల్లీ పోతే చెప్పులు ఎత్తుకపోయేటం లెక్క చూస్తున్నారని చెప్పేసి ఒక పక్క రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఉద్యోగులకు జీతాలు ఇస్తా, జీతాలు ఇచ్చేదాన్ని కూడా నా దగ్గర పైసలు లేవని అదే మీటింగ్ లో చెప్పిండు కదా. మరి మీరు పైసలు ఎట్లా చెప్తారో తెస్తారో మరి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది, ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక బాధ్యతాయుతమైనటువంటి మరి ఒక గౌరవప్రదమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు. మరి మీరు దాన్ని కూడా వాడుకొని ఆ పదవిని కూడా అడ్డం పెట్టుకుని మీ సొంత అభివృద్ధి కోసం వాడుకుంటున్నారని ఆల్రెడీ ప్రజలందరికీ కూడా తేటతెల్లమైందని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా కూడా ప్రజల కోసం ఎప్పటికైనా కూడా మరి గులాబీ జెండా కేసీఆర్ సరే శ్రీరామ రక్ష అని చెప్పేసి తెలియజేస్తాను. జై. రాజకీయాలకు స్థానం లేదని చెప్పేసి మరి చెప్తాను. నిజంగా కూడా టెంపుల్ అన్ని కూడా, దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి కావాలి. ప్రజల యొక్క మానసిక ప్రశా ప్రశాంతత కోసం, ప్రజలు ఆధ్యాత్మికంగా జీవించడం కోసం మీరు అన్నట్టు అభివృద్ధి కావాలి. కానీ మీరు ఏదైతే కోటి రూపాయలు తీసుకొస్తా, కోట్ల రూపాయలు తీసుకొస్తా, నేను నిధులు అభివృద్ధి కోసం నా వంతు కృషి చేస్తా అని చెప్తా ఉన్నారు కదా, మరి కోట్ల నిధులలో మరి మీకు కాంట్రాక్ట్లు ఎందుకు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. కోట్ల వరదల నిధులలో మరి ఆ అభివృద్ధి ముసుగులో కాంట్రాక్ట్లు ఎందుకు అని చెప్పేసి, మరి కాంట్రాక్ట్లు ఇవన్నీ ఎవరు పని చేస్తూ ఉన్నారు? అటు సీనియర్ నాయకులు కూడా విమర్శిస్తూ ఉన్నారు, ఈ వీళ్ళెవరు, వాళ్ళెవరు, ఈ పని చేసే వాళ్ళు ఎవరు అని చెప్పేసి. మరి ఇవాళ మీరు బీఆర్ఎస్ పార్టీ పాలనలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ యొక్క సారంగపూర్ మండలంలో, బీర్పూర్ మండలంలో ఒకటే అడుగుతా ఉన్నా నేను, నైంటీ దాదాపు ninety five percent Birpur Rollavagu project అనేది కేసీఆర్ గారి హయాంలో జరిగింది. గత డెబ్బై ఐదు సంవత్సరాల పోయి మళ్ళీ నేను కోట్ల రూపాయల అభివృద్ధి తీసుకొస్తా అని మాట్లాడడం మరి ఎందుకు అర్థమైతేనే. బీర్పూరు మండలాన్ని, ఉమ్మడి సారంగపూర్ మండలాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తానంటే పది సంవత్సరాలు ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎవరు ఎమ్మెల్యేగా ఉన్నారు? అప్పుడు కూడా అధికారంలోనే ఉన్నారు. ఒక ఒక టర్మ్ ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా ఈ ఎమ్మెల్యేనే మా ఎమ్మెల్యే అని చెప్పేసి ఆనాడు మరి చెప్పినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో చెప్పారు. అంటే మూడు టర్ములు దాదాపు మీరు ఏ చెప్తే అది నడిచింది. మళ్ళీ ఇలా అది పోగా నేను బీర్పూర్ మండలాన్ని పర్యాటక కేంద్రంగా ప్రకటిస్తా చేస్తా అని చెప్పేసి తప్పుడు ఆరోపణలు చేయడం కేవలం కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళ పంచాయతీ ముఖ్యమంత్రి ఒక మాట ఒక మాట వినటట్లేరు, ఒక ముఖ్యమంత్రి ఒక మాట కాదు, మంత్రులు ముఖ్యమంత్రి మాట వినటట్లేరు, మంత్రుల మాట ముఖ్యమంత్రి వినే పరిస్థితి లేదు. ఇలా మీ మాట ప్రజలు ఎట్లా నమ్ముతా ఉంటారు? కేవలం కమిషన్ల కోసం, ఈ కాంట్రాక్టర్ల కోసమే ప్రజలను దయచేసి బలి చేయొద్దని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అభివృద్ధి అభివృద్ధి ఉన్నటువంటి ధర్మపూరికి ఎట్లా నిధులు ఇస్తారో, మనకి ఎట్లా నిధులు ఇవ్వరో అడగాల్సినటువంటి హక్కు మీ మీద ఉంటుంది. ఒక ఎమ్మెల్యేగా మీకు ఆ బాధ్యత ఉంటుంది. మీకు కావాలంటే మీతో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా మీకు బలంగా నిలబడి మరి నిధులు ఎట్లా రాబట్టాలనో రాబట్టుకు తీసుకొచ్చే మరి హక్కు మీ పైన ఉంటుంది. అది కూడా పూర్తిగా మర్చిపోయి ఇవాళ నేను కాంగ్రెస్ లో పోతేనే డబ్బులు వస్తాయి, అభివృద్ధి అభివృద్ధి అని చెప్తే చెప్పి ఇళ్ళను ప్రజలను మభ్య మభ్యపెట్టడం, ఆరు గ్యారంటీలతోటి ఆల్రెడీ అడుగు ముట్టినట్టు వేసిన ప్రజలను ప్రజల జీవితాలను ఆగం చేసినటువంటి ఇలా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మాటలే అసలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. పల్లెల్లో కానీ పట్టణాల్లో రేవంత్ రెడ్డి మాటను కూడా ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. అటువంటిది ఆ బూటక మాటలు చెప్పే పార్టీలోకి వెళ్ళి మీ మాటలు కూడా మరి అభివృద్ధి అని చెప్తే ఎవరు నమ్ముతారో అది ఆ భగవంతుడు తెలుసు, మీకే తెలుసు అని చెప్పేసి మీ విఘ్నతకే వదిలేస్తా ఉన్నాం. ఇలా పెంబట్ల పెంబట్ల పెద్దమ్మ గుడి మరి కోటి యాభై ఆరు లక్షలతోటి అక్కడ రోడ్డేసి ఫౌండేషన్ కూడా ఉన్నది.